హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి హార్వెస్ట్ అయితే ఉన్నదనమాట. హార్వెస్ట్ అంటే బీరకాయలు ఉన్నదండి, అలాగే ఒక ఆనపకాయ ఉన్నది. ఆ ఆనపకాయ అయితే మనం టబ్ అయితే ఖాళీ చేసేసుకుని మళ్ళీ మనం వేరొక పాదులు అయితే టబ్లో పెట్టుకోవచ్చు అనమాట. అందుకనేసి ఈరోజు ఒక చిన్న వీడియో హార్వెస్ట్ వీడియో అయితే చేద్దామండి. ఓకేనా మరి? ఓకేనండి, ఇక్కడైతే ఒక బీరకాయ అయితే ఉన్నది మనకి. చక్కగా ఇదే పొద్దున్నే మనం హార్వెస్ట్ చేసుకుంటే మంచిదన్నమాట. ఈ బకెట్లో ఉన్నాయి కదా ఆ పాదులండి ఇవి. పర్వాలేదు, బాగానే కాసినాయి. ఇంకా ఇంకా కాయ వేయమండి, ఇదైతే ఇరిగిపోయింది, ఇక్కడికి కట్ చేసేస్తున్నాను. అయితే అటు సైడ్ అయితే ఉన్నాయండి, అక్కడికైతే వెళ్దాము. ఓకేనండి, కిచెన్ స్లాబ్ మీద కూడా మనకి ఇదిగోండి ఇక్కడ ఆనపాది అయితే ఉన్నది కదా, ఇదిగోండి టబ్బుల్లోను. ఈ టబ్లో పాదు ఇంకా ఇదిగోండి ఇది ఒకటి అయితే ఉన్నది. ఇది ఇంకా హార్వెస్ట్ చేసేసుకుని ఇంకా టబ్ ఖాళీ చేసేసుకున్నాయి. మార్నింగ్ అయితే చాలా వర్షం అయితే పడ్డదండి. నేను మొత్తం అంతా గార్డెన్ అంతా నీట్గా తుడిచిపెట్టేసి వెళ్ళిన తర్వాత వర్షం అయితే పడ్డదనమాట. అందుకనే ఇంకా గార్డెన్ చూసారా మంచిగా నీట్గానే ఉన్నది, అక్కడ ఆకులు ఏమీ లేవు. అలా వర్షాలు పడుతున్నప్పుడు మనం ముందే నీట్గా తుడిచిపెట్టేసుకుంటే మనకి చాలా మంచిదండి. లేకపోతే మనకి డ్రైనేజ్ హోల్స్ ఉంటాయి కదా, అవి మూసుకుపోతాయి, చాలా ప్రాబ్లం అవుతుందండి వాటర్ ఉండిపోయి. అయితే ఇక్కడ ఈ లాస్ట్కి ఒక బీరకాయ అయితే ఉన్నదండి, రెండు ఉన్నాయి. ఇంక ఈ బకెట్ కూడా ఖాళీ చేసేయాలి మనం, ఎందుకంటే ఇది ఇదిగోండి ఇవి ఇలా తెగిపోతున్నాయని చెప్పాను కదా, ఏదో ప్రాబ్లం ఈ పాదులకు మొత్తం మీద. ఇంకా తీసేద్దామండి. ఇందులో తీసేసి ఇక్కడ ఇటుకలు కూడా పెట్టి చెక్క పెట్టాం మొన్న. ఇది తాడు అంటే మనకి పందిరి ఇలా వేయటం గురించి అలా పైకి లేపాం కదా అయ్యి. ఇంకోండి ఇక్కడ ఒక బీరకాయ ఉన్నది, ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుని ఇంకా ఈ బకెట్ ఖాళీ చేసేస్తే మనకి ఇటుకలు కూడా తీసేసుకుని ఇక్కడ మంచిగా మరలా వేరే పాదులు బకెట్లు కానీ పెట్టుకుందాం అనమాట. అయితే ఇక్కడ పండు గంటకు చూసారా ఎలా వచ్చేసిందో, భలే వచ్చేసింది. మనం వేయకుండానే ఇది ఓన్లీ ఎండిపోయింది కంపోస్ట్ లాగా మనం వేసాం కదండి కింద, ఆ చిగుర్లు పట్టుకుని అలా వచ్చేసింది అనమాట. చాలా బాగా వచ్చేసింది. అయితే ఇక్కడ టమాటాలు ఉన్నాయండి. ఇవి కూడా టమాటాలు చాలా బాగానే కాసినాయి మనకి. ఇదిగోండి చూసారా కలర్ ఏంటి ఇలా ఉన్నదనమాట. అయితే ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ఈ రెండు కూడా తీసేద్దాం. అయితే అటు సైడు చాలా బాగున్నాయండి టమాటాలు, చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇంక ఇలాగ ఈ లైన్లో అయితే వెళ్ళటానికి కాస్త ఇబ్బందిగా ఉంది మనకు. చిక్కుళ్ళు అయితే చూసారా ఎలా వచ్చేస్తున్నాయో, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి చూసారా బాగా వస్తున్నాయి. ఇంకా ఎక్కువ చిక్కుడు పొదలు పెట్టుకుంటే మంచిది మనం. అయితే ఇక్కడ కొత్త పొదలు ఉన్నాయి కదా, బాగానే వస్తున్నాయి ఇవి కూడాను. అవిగోండి అక్కడ భలే ఉన్నాయి కదా ఇవి, పెద్ద సైజు కూడా వచ్చినాయి చక్కగాను. అయితే ఇక్కడ ఇవ్వండి, ఇక్కడ ఇక్కడ కూడా ఒక రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా తీసేసుకుంటే మనకి కర్రీలు పనికి వస్తాయి. అయితే అయితే అవి పూర్తిగా పండిన తర్వాత హార్వెస్ట్ అయితే చేసుకుందామండి.
ఇంకా వంకాయలు కూడా ఉన్నాయి కానీ తర్వాత వీడియోలో చేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు హార్వెస్ట్ చేసినవి అయితే అటు సైడ్ ఇంకా ఉన్న బీరకాయలు ఇలా చూపిస్తూనే మీకు తీసుకు తీసుకెళ్దాము. ఇదిగోండి అటు సైడ్ చూసారా, ఇదిగోండి ఈ పాదులకు ఉన్నాయన్నమాట. అంటే ఈ బకెట్లో మూడు పాదులు ఉన్నాయి మనకి. ఈ మూడు పాదులకి ఉన్నాయి. ఇదిగోండి ఒక చిన్నది హార్వెస్ట్ చేసేసారు మా వారైతే. నేనైతే చూపిస్తున్నానండి. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా తీసేద్దాం. ఇంకా తీసేస్తే మరలా ఏమన్నా చిన్న పిందులు వస్తాయేమో చూడాలి మరి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కదా, ఈ బకెట్లో ఉన్న పాదులకు వచ్చినాయి అనమాట ఇవి. అయితే ఇది ఒకటి, ఇది కూడా కోసేయాలండి. ఇంకా ఇవన్నీ తీసేస్తే మనకు ఒక కర్రీకి అయితే వచ్చేస్తాయి. ఇవ్వండి రెండు బాగానే ఉన్నాయి మనకి బీరకాయలు అయితే హార్వెస్ట్కి బాగానే వచ్చాయి. అయితే వర్షం అయితే చాలా బాగా పడ్డదండి, మంచిగా పెద్ద పెద్ద జడే పడ్డది అనమాట వర్షం అయితేనే. అయితే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ డబ్బులో ఈ బీరపాదు చూసారా, ఇదిగోండి ఇక్కడ వరకు అయితే ఇలా పాకింది. అయితే కింద ఈ ఆకులు అయితే మనం తీసేసుకుంటే మంచిది, ఎందుకంటే పైకి వెళ్ళే కొద్దికి బలం సరిపోదు కదా. ఇదిగోండి ఇలా తీసేస్తానండి, ప్రతి దానికి అలాగే తీసేస్తాను. అయితే అటు సైడ్ కూడా ఉన్నాయండి, అక్కడ కూడా. ఇదిగోనండి ఇక్కడ కూడా మనకి ఈ కిచెన్ స్లాబ్ దగ్గర ఉన్న ఫిఫ్టీ రూపీస్ టబ్లో కూడా బీరపాదు పెట్టాను కదా. అయితే ఇక్కడ ఈ అక్కడికి మార్చడం జరిగింది కదా, పెద్ద టబ్లో అయితే అటు సైడ్ వేసాను. అయితే ఇక్కడ కూడా ఈ పాదు చాలా బాగా పైకి అయితే వెళ్ళింది కదండి. ఇక ఈ కింద ఆకులు తీసేసుకోవాలి మనం. నేను ప్రతి వీడియోలోనే మీకు చెప్తాను కదా, ఎందుకంటే మనం పెంచేది చిన్న చిన్న కుండీల్లో కాబట్టి బలం సరిపోదండి. అందుకనేసి మనం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు అయితే ఫాలో అవ్వాలి. ఇదిగోండి ఇక్కడ వరకు అయితే పాకింది ఈ పాదు, మరి ఎలా వస్తాయో చూడాలి. అయితే ఇక ఇవిగోండి పెద్ద టబ్బుల్లో కూడా ఒక రెండు ఆకులు అయితే తీసేద్దాము. ఇది కూడా ఇలాగా ఇదిగోండి అక్కడ వరకు అయితే పాకింది. ఇప్పుడు బీరపాదులు మనకి పోతే ఇంక ఇవే రావాలండి మనకి హార్వెస్ట్కి అయితేని. మరి ఇవి ఎలా వస్తాయి చూద్దాము. ఇదిగోండి దీనికి ఒక రెండు ఆకులు తీసాను, తీసి మరలా ఇది ఇందులోనే వేసేస్తున్నాను. ఓకేనా. ఇందులో చూసారా ఎన్ని టమాటాలు, అలాగే ఇక్కడ ఒక పాదు వచ్చేసింది మరలాను. మనం వేయకుండానే వచ్చేది అయితే చిలక తోటకూర అయితే ఇంకా అసలు వేయకుండానే వచ్చేస్తుందండి, చాలా బాగా వచ్చేస్తుంది.
ఇక ఇదిగోండి ఇంక ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. చక్కగా మరి ఇలాగా రోజు నేను ఒక రెండు పూటలకు సరిపడా కాయగూరలు ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా హార్వెస్ట్ చేసుకుంటూ మరి వీడియోలు తీసుకుంటూ నేను చేసేదే గార్డెన్లో మీకు చూపిస్తూ ఉన్నాను కదండి. మరి ఈరోజు కూడా ఒక చిన్న హార్వెస్ట్ అయితే చేశాను, ఒక చిన్న వీడియో మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ వర్షం కారణంగా నేను లిక్విడ్లు ఇద్దాం అనుకున్నానండి. వర్షం కారణంగా నేను ఇంకా రోజు ఇవ్వను. ఆ లిక్విడ్ ఏంటనేది నేను రేపటి వీడియోలో మీకు చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు హార్వెస్ట్ ఎంత వచ్చిందో చూపిస్తానండి. ఓకేనండి, ఈరోజు వీడియో చూసారు కదా, ఒక చిన్న వీడియోతో చిన్న హార్వెస్ట్తో మీ ముందుకైతే వచ్చాను. మరి ఇదిగోండి హార్వెస్ట్ అయితే వచ్చిందనమాట మనకి. చక్కగా బీరకాయలు, ఆనపకాయలు, ఇదిగోండి ఒక ఒక ఐదు టమాటాలు అనమాట. ఇదేనండి మరి ఈరోజు వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మరి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి, ఓకేనండి. మరి ఇప్పుడు వరకు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా చక్కగా కామెంట్లు పెడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా పేరు పేరు చెప్పిన చాలా చాలా thanks అండి. మరొక వీడియోతో మళ్ళా కలుసుకుందామండి. బాయ్ అండి.